Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉన్నాం. ప్రస్తుతం మనం ఈ హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ టెంపుల్ వద్ద ఉన్నాం. ఈ ఆలయంలో ప్రతి ఏటా గరుడు ప్రసాదం అనే ఒక ప్రత్యేకంగా ఒక ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ గరుడు ప్రసాదం ఏర్పాటు చేసే సమయంలో భక్తులు లక్షలాది సంఖ్యలో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రసాదానికి అంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది అంటే, గరుడు ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి సంతానలేమి నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరికైతే సంతానం అనేది కలగదో వాళ్ళు ప్రత్యేకంగా ఈ బాలాజీని వచ్చి దర్శించుకోవటం, అలానే ఇక్కడ ఈ ప్రదక్షిణ మొక్కుబడి అయితే ఏదైతే ఉందో ఆ ప్రదక్షిణ మొక్కటం, దాని తదనంతరం ఇక్కడ ఈ స్వామివారికి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి ఆ గరుడు ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల అతి శీఘ్రంగానే వాళ్ళు సంతాన ప్రాప్తిని పొందుతారని ప్రత్యేకంగా ఇక్కడ సంతాన బాలాజీ అని కూడా అంటారు. ఈ విధంగా వీసా బాలాజీ, అలాగే సంతాన బాలాజీగా, అలాగే కోరిన కోరిక ఏదైతే ఉందో ప్రతి కోరికను వెంటనే తీర్చేటువంటి బాలాజీని హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు లక్షలాది మంది వీక్షించి ఈ బాలాజీ టెంపుల్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అయితే ఈ బాలాజీ టెంపుల్లో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఏంటా ప్రత్యేకత? ప్రత్యేకత అంటే మనం హిందూ దేవాలయాలు ఎక్కడ చూసినా కూడా హుండీ అనేది కనిపిస్తుంది. కానీ ప్రత్యేకంగా ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్లో హుండీ అనేది ఉండదు. తన మనస్ఫూర్తిగా నైవేద్యాన్ని ప్రసాద నైవేద్యం ఏదైతే కొబ్బరికాయ, పుష్పాలు మనస్ఫూర్తిగా స్వామివారికి అర్పిస్తారో అవి మాత్రమే స్వామివారు స్వీకరించి ఆ స్వామివారు వాటి ద్వారానే తమ యొక్క కోరికలను తీరుస్తారని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయానికి వెనుక భాగంలోనే సుమారు 40 పైగా గోవులను పెంచడం జరుగుతుంది. పెద్ద గోశాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ గోశాలలో వచ్చేటువంటి ఆ గోవుల నుంచి వచ్చేటువంటి ఏదైతే పాలు ఉంటాయో ఆ పాలతోనే స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం చేయడం కూడా జరుగుతుంది.
వినండి, చిలుకూరులో శివయ్యకి రెండే రెండు సేవలు. ఉదయం 8 గంటలకు అభిషేకం, అంటే ఇప్పుడు సంకల్పం తర్వాత ప్రారంభం చేస్తాం. తిరిగి సాయంత్రం 5:30కి అర్చన. మధ్యలో విఐపి వచ్చినా సరే ప్రత్యేక సేవలు ఉండవు. అందుకని ఈ సమయానికి వచ్చిన ప్రతి భక్తులు మాకు విఐపితో సమానం. కారణం తెలుసా? మిమ్మల్ని శివుడు సమయానికి ఉండే విధంగా పిలిపించుకున్నాడు కాబట్టి మీరు అదృష్టవంతులు కూడా.
వాడతాను. ఈ సమయానికి ఇక్కడ ఉన్నారంటే మిమ్మల్ని శివుడు మాత్రమే పిలిపించుకున్నాడు. నేను ఫీల్ అవుతున్నా. నేను చెప్పిన తర్వాత మీరు ఫీల్ కాకపోతే అది మీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు. మీరు అదృష్టవంతులు కాబట్టి మీరందరూ మాకు విఐపితో సమానం. ఓకేనా అండి? మరి ఇప్పుడు సంకల్పం ప్రారంభం చేస్తాను. సంకల్పం చెప్పే ముందు సామాగ్రి ఏంటో చెప్తున్నా, వినండి, గుర్తుపెట్టుకోండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఇవి పంచామృతాలు. ఏమిటండి ఇవి? ఎందుకంటే చాలా చోట్ల ఏం అలవాటైంది మనకి, భారీ టికెట్ కొంటే భారీ సేవ, తక్కువ టికెట్ కొంటే తక్కువ సేవ. స్వామి నవ్వుకుంటా నాతో ఆడుకుంటారు అని మీకే అర్థం కావట్లా. మా గురువులు గొప్పోళ్ళండి, ఎంత మంచి మాట చెప్పారు తెలుసా మాకు. అరే నీ సేవతో స్వామి తృప్తిగా ఉంటే డే మొత్తంలో వచ్చే భక్తులకు అనుగ్రహంగా అని చెప్పారు. ఎంత గొప్ప గురువులు. అందుకని అభిషేక సేవ అద్భుతంగా ఉంటుందండి, సూపర్. సామాగ్రి ఏంటో చెప్పాను కదండి. సంకల్పం మొదలుపెట్టే ముందు ఇంకొక రెండు విషయాలు. యంగ్స్టర్స్, అయ్యగారు పిలక పెట్టుకుని దోతి కట్టుకుని చెప్తే సరిగ్గా వినవండి. సినిమా హీరో యాడిస్తే మాత్రం చుక్క మిగలకుండా కూల్ డ్రింక్ తాగుతామండి. మిమ్మల్ని దేవుడు రక్షించడు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తా, హీరోలు యాడిస్తే కూల్ డ్రింక్ తాగుతామండి, అస్సలు మిమ్మల్ని దేవుడు రక్షించడు, గుర్తుపెట్టుకోండి. అటువైపు ఖర్చు పెట్టి కదా స్వామి దగ్గర సేవలకి మాత్రం అవసరమా అండి? సేవలు అడిగారా స్వామి డైలాగ్ కొడితే ఎంత అపచారం అండి. ఎటు సపోర్ట్ చేస్తున్నట్టు మీరు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నట్టు, ఎటు ఖర్చు పెడుతున్నట్టు అర్థం చేసుకోండి. Well educated. ఇంకోటండి, నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే చాలు, అది పెద్దవాళ్ళు కానీ కుర్రోళ్ళు కానీ, వెళ్ళి ఇరానీ చాయ్ తాగుతారండి. ఎంత ఆనందమో మనోళ్ళకి. మేము ఇక్కడ స్నానం చేసి శుభ్రమైన పాత్రలు, శుద్ధమైన సామాగ్రి, మంత్రం చెప్పి అభిషేకం చేసి తీర్థం ఇస్తే ఇటు చర్చ ఉండదు, రీసెర్చ్ ఉండదు. వెళ్ళి ఇరానీ చాయ్ తాగుతారు. ఆయన ఎట్లయినా చేయని, స్నానం చేయని చేయకపోని, దాంట్లో పాత్రలు ఏం వేసి రుద్ది రుద్దిచ్చినా సరే మహదానందంగా తాగుతారు. ఎవరు రక్షించాలి మిమ్మల్ని? దేవుడు ఎందుకు రక్షించాలి? ఎటు సపోర్ట్ చేస్తున్నాం మనం? కొంచెం క్లారిటీ వస్తుందా యంగ్స్టర్స్? తలకాయ రూపండి, ఊపు అర్థమైతే కనుక. పనికి మాలిన మాటలు కాదు ఇది, టైం పాస్ ముచ్చట్లు అసలే కాదు. సో మన పూజల పట్ల పూర్తి శ్రద్ధ పెట్టండి. పూజలు దేవుడి కోసం కాదు, గుర్తు పెట్టుకోండి. భలే గమ్మత్తైన ఆన్సర్ ఇది. పూజలు మన మంచి కోసమే. దేవుడు చెట్టు కిందన ఆనందంగా ఉంటాడు. ఆయనే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం, ఏ దోస్తే అది పెట్టరా బాబు, ఏం పెట్టకపోయినా దండం పెట్టరా బాబు అన్నాడు. అనుగ్రహిస్తానని చెప్పాడు. బంగారం పెట్టాలి, వెండి పెట్టాలి అడగలే ఆయన పాపం. ఉంటే శక్తి ఉంటే పెడదాం. ఏకాదశి ఉపవాసం అంటే దేవుడికి కాదు, పాపం వస్తుంది పుణ్యం వస్తుంది కాదు, మీ లోపల బాడీ రీసైకిల్ అవుతుంది అని సైన్స్ ఉంది దాంట్లో.
సో యంగ్స్టర్స్, అది సినిమా కానీ సీరియల్ కానీ సోషల్ మీడియా కానీ మన పూజల పట్ల ఎవరు తిక్కలుగా మాట్లాడినా ఇక్కడున్న ఏ ఒక్కరు ఊరుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా ఊరుకుంటే మనకు మనం బండ కట్టుకుని బయలుపడ్డట్టే, ఎవరు రక్షించలేడు. ఇంకా కొంచెం క్లారిటీ రావాలి. Well educated youngsters. సామాగ్రి ఏంటో చెప్పాను, అభిషేకం ఎందుకో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సంకల్పం ప్రారంభం చేస్తా. నిటారుగా కూర్చోండి, చేతులు జోడి, అందరూ గోత్రం తలుచుకోండి, అందరూ పేరు తలుచుకోండి, అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి. మమ, సౌండ్ పెరగవచ్చు, నష్టమేం లేదు. మమ సహకుటుంబానాం సపరివారాణం ద్విపద చతుష్పద సహితానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సుందరేశ్వర దేవతా అనుగ్రహ సిద్ధి ద్వారా సర్వ అరిష్ట నివారణ పూర్వక సర్వ శుభ ఫల ప్రాప్త్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం అహం కారయిష్యే. చాలా చక్కటి సంకల్పం మనం పూర్తి చేసుకున్నాం.
చూస్తున్నారు కదా, ఇలా ఎన్నెన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. అయితే ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్లో మరొక విశిష్టత ఉంది. ఏంటంటే ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రవేశ రుసుము లేదు. ప్రత్యేక దర్శనాలు కానీ, ప్రవేశ రుసుములు కానీ, ప్రత్యేక ప్రవేశ రుసుములు కానీ ఎటువంటి రుసుములు లేవు. అలానే విఐపి ఎవరైతే మనం ప్రతి దేవాలయంలో చూస్తామో విఐపి వచ్చారంటే విఐపి బ్రేక్ కానీ విఐపి స్పెషల్ లైన్ కానీ ఉంటుంది. కాబట్టి ఈ చిలుకూరు బాలాజీ దగ్గర ప్రతి ఒక్కరు కూడా విఐపినే. అలానే ప్రతి ఒక్కరు కూడా ప్రతి సామాన్యుడు ఎలా వెళ్తారో విఐపి కూడా అలానే వెళ్తారు. అలానే ఇక్కడ ఎవరికి కూడా ఎటువంటి రుసుము ఉండదు, ఎక్కడ కూడా ఎటువంటి హుండీ కూడా ఉండదు. అలానే ఇక్కడ వచ్చే భక్తులు నిష్కల్మషంగా తన యొక్క కోరికను కోరుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో దైవాన్ని దర్శించుకొని ప్రశాంతంగా తమ యొక్క గృహానికి వెళ్ళిపోవచ్చు. ఈ దేవాలయం చుట్టూ ఉన్న ప్రాంగణం కూడా అంతే ఆలోచనతో అంతే మనశ్శాంతిగా ఉంటుంది. చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు శనివారం కావడంతో విపరీతంగా జనాల రద్దీ అనేది ఉంది. అందులోని ఈరోజు ప్రత్యేకంగా హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి కారణంగా ఈ ప్రాంగణంలో హనుమాన్ మనం చూస్తున్నాము, ఆ చెట్టు దగ్గర హనుమాన్ ఉంది. ఈ హనుమాన్ జయంతి కార్యక్రమంగా భక్తులందరూ కూడా హనుమాన్ కూడా దర్శించుకోవడం జరుగుతుంది. అలానే ప్రత్యేకంగా ఈ బాలాజీ పక్కనే ఒక శివాలయం కూడా ఉంది. శివాలయంలో నిత్యం కూడా 8 గంటలకి పూజా కార్యక్రమం అంటే అభిషేక కార్యక్రమం మొదలవుతుంది. ఈ అభిషేక కార్యక్రమం ప్రత్యేకంగా ఆ సమయానికి ఎవరైతే ఆ భక్తుల్ని మాత్రమే, ఆ సమయానికి ఇచ్చేసిన భక్తుల్ని మాత్రమే కూర్చోబెట్టి వాళ్ళ గోత్రనామాలతో పూజ చేయించడం ఇక్కడ ఆనవాయితీ. ఈ పూజ చేయించడం కొరకు ఎవరు ఎక్కడి నుంచో రారు, అలానే ఎటువంటి ధర్మకర్తలు కూడా ఉండరు, అలానే విఐపీలు ఉండరు. ఆ సమయానికి అందుబాటులో వచ్చిన భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళనే కూర్చోబెట్టి ఆ శివుని ఆజ్ఞతో శివులే ఆ భక్తుల్ని పిలిపించుకొని ఆ సమయానికి తనకు తానే అభిషేకించుకున్నారు అనే నమ్మకాన్ని ఏర్పడే విధంగా ఇక్కడ ఆలయ అర్చకులు ఇక్కడ విధానాలు నడుస్తూ ఉన్నాయి. ఇలా విన్నట్టు భక్తుల్లో నూతన ఉత్సాహం కలిగి చిలుకూరు బాలాజీని దర్శించడానికి వాళ్ళ మనసులో కుతూహలం ఏర్పడడానికి మూల కారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. మీ రవికుమార్ ఆర్మీ.